ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలండి. నా పేరు సురేష్ బాబు. నేను ఇక్కడ మనకు చౌడు భూమిలో వరి పండిస్తున్న రైతు పొలంలోకి వచ్చాము. వీళ్ళు APSA 80 వాడడం జరిగింది. ఈ APSA 80 వాడితే చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పేసి రైతు మాటల్లో విన్నాను. ఒకసారి మీరు కూడా రైతు మాటల్లో మీరు వినండి. నమస్తే అండి.
నమస్తే.
మీ పేరండి?
శివయ్య గౌడ్.
శివయ్య గౌడ్. ఓకే, మీది ఏ ఊరు?
కల్లెపల్లి, బెజ్జంకి మండలం.
ఓకే, సిద్దిపేట జిల్లా.
సిద్దిపేట జిల్లా.
ఓకే, రైట్. ఇప్పుడు ఈ వరి పొలం ఉంది కదా, ఇది కనిపిస్తున్నా, ఇది ఎంత బిట్, ఎంత ఇది మొత్తం కంప్లీట్గా?
ఇది 10 ఎకరాలు ఉంటుంది.
10 ఎకరాల బిట్టు. ఇది అంటే భూమి రకం ఏం రకం భూమి?
చౌడు, చౌడు
కంప్లీట్ చౌడు నేల.
కంప్లీట్ చౌడు. ఇది కొత్తగా చేసిన బాపతి.
అచ్చా అచ్చా. ఆహా.
ఈ సంవత్సరమే స్టార్టింగ్ వరి.
ఈస్ట్ ఫస్ట్ టైం పెట్టారా వరి?
First time, first time.
Okay okay. అట్లా.
ఫస్ట్ టైంలో ఇది లెవెలింగ్ కొట్టిన బాపతి భూమి మొత్తం మట్టి అంతా కిందికి పోతుంది కాబట్టి మీది భూమిలో వరి వస్తుందని అనుకోలే.
ఆహా.
ఈ APSA 80 వాడడం జరిగింది.
ఓకే.
దీంతో వాడిన తర్వాత మనం యథావిధిగా నార్మల్గా ఏ పొలంలో అయితే తీసుకుంటామో అదే ప్రకారంగా ఈ వరి కూడా వచ్చేసింది.
Okay okay.
అంటే దీని ఫలితం ఏంటంటే అప్సాతోటే మనకు వచ్చినట్టు.
ఓకే.
ఇదివరకు 2-3 సంవత్సరాలు చేసినాం మనం, ఇట్లా రాలే.
రాలేదు. ఓకే ఓకే. ఇప్పుడు మీరు అప్సా వాడడం వల్ల ఏంటంటే
వాడినప్పటి నుండి పోయిన సంవత్సరం వాడినాం, ఈ సంవత్సరం వాడినాం,
ఓకే. APSA 80 వాడిన దగ్గర నుంచి మీకు చౌడు పొలంలో కూడా మంచిగా వస్తుంది అన్నట్టు.
అంటే మంచిగా వస్తుంది. దిగుబడి కూడా పర్వాలేదు, బాగానే ఉంది.
అట్లా. ఇప్పుడు పిలకలు ఎంత వస్తున్నాయండి దాని జనరల్గా?
ఇప్పుడు దాదాపు 25 నుంచి 30 దాకా ఉన్నాయి పిలకలు.
ఆహా. పిలకలు కూడా బాగా వస్తుంది, పచ్చదనం కూడా బాగుంది.
బాగుంది, ఏ తెగులు కూడా రావటం లేదు.
ఓకే ఓకే. ఆహా. తెగులు కూడా ఏం లేదు, చాలా నీట్గా ఉంది చేను కూడా.
తెగులు కూడా ఏం లేదు ఇప్పటి వరకు అయితే, నీట్గా ఉంది.
అట్లా. Okay okay okay. రైతు మిత్రులకు ఏం చెప్తారు మిగతా రైతు మిత్రులకు మీరు?
ఇప్పుడు ఎవరైనా ఇది వాడుకుంటేనే బాగుంటుంది,
ఓకే. అంటే ప్రతి ఒక్క రైతు కూడా ఖచ్చితంగా
రైతు వాడుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తక్కువ ఖర్చుతోటి మనకు ఎక్కువ దిగుబడి రావడానికి ఛాన్స్ ఉంటుంది అన్నట్టు.
ఓకే ఓకే ఓకే. అంటే మీరు ఇప్పుడు కింద మీరు ఎకరానికి 200 ml చొప్పున వేసుకున్నారా?
ఫస్ట్ దఫా వరి నాటేసేటప్పుడు ఎకరానికి 200 ఒక బస్తాకు కలిపడం జరిగింది.
ఓకే.
దాని తర్వాత ప్రతి పై మందుల 10 ml చొప్పున వాడడం జరిగింది.
ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టింది ఇది పై మందు?
పై మందు ఒకటేసారి కొట్టినాం,
ఒకటేసారి కొట్టిండ్రు. సో కింద ఇప్పుడు కింద పిండి ఎన్నిసార్లు వేసిండ్రు?
ఒకటేసారి
ఒకటేసారి పిండి వేసిండ్రు, ఒకటేసారి పై మందు కొట్టిండ్రు.
పై మందు కొట్టినాం.
చాలా బాగుంది చేను చాలా.
ఓకే, బాగుంది.
ఇప్పుడు ఇది మొత్తం కూడా మీదే బిట్టు. ఓకే
ఇక్కడ 20 ఎకరాలు ఉంటుంది బిట్టు దాదాపు.
ఓకే ఓకే.
మొత్తం ఈ చౌడు భూమి కూడా
ఇది 10 ఎకరాలు మొత్తం చౌడు అన్నట్టు.
చౌడే.
ఓకే.
కింద కింద ఈ భూమి చూపెట్టు.
సో
ఇదండి ఇలాంటి భూమి
ఇలాంటి చౌడు భూమిలో కూడా APSA 80 ద్వారా అద్భుతమైన ఫలితం బాగా పొందారని చెప్పేసి రైతు గారు చెప్తున్నారు.
భూమి ఇక్కడ చూపించిండు, కింద కింద చూపెట్టాను భూమి.
ఓకేనండి. రైతు మిత్రులకు వేరే వాళ్ళకి ఇచ్చారా APSA 80?
ఇచ్చిన ఒక ఇద్దరు ముగ్గురికి ఇచ్చిన.
ఆహా. వారిది ఎట్లుంది?
వాటి కూడా బాగానే ఉంది,
బాగున్నది. Okay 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 okay. So ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా APSA 80 మంచిది.
వాడితే మంచిది.
ఓకే. Thank you అండి శివయ్య గారు. Thank you, thank you.
Okay okay.